మొత్తానికి అనుకున్నది సాధించావు. ఇక నుంచి ఇక్కడ నీ జెండా ఎగరాలని ఉంది అంతే కదా. రాత అలా ఉంటే ఎవడేం చేయగలడు? కానీ ఓ దేవుడు అనుగ్రహం నీకే ఉంది.
కంగ్రాట్స్.
పోవే కొబ్బరి బోండం.
నన్ను నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావురా?
కళ్ళు ఎక్కువ కంటావో?
కలలు కాదు, కన్ఫర్మే చేసేసాను. ఆరు నెలలుగా నిన్ను అప్రోచ్ చేస్తున్నాను. నా వెనకాల ఒక్కొక్కడు పిచ్చి వాళ్ళ తిరుగుతున్నాడు. కానీ నువ్వు అసలు నన్ను చూడటం కూడా లేదు. నా దగ్గర ఏం లేదురా.
అది నేనెలా చెప్తాను? ఒక అమ్మాయిని చూస్తే తనతో లైఫ్ లాంగ్ ఉండాలనిపించాలి, తన ఒడిలోనే చనిపోవాలనిపించాలి.
అయితే నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
ఏదేదో అనిపిస్తుంది. హే కోపడకే, నేను నిన్ను రోజు వద్దన్నట్టుగా రేపెవరైనా ఇంకో అమ్మాయి నన్ను వద్దనొచ్చు, అందుకని కోపడగలమా? పోవే.
కడుపు మంటతో చెప్తున్నాను, నువ్వు చైనాకి వెళ్ళి ఒక చప్ప ముక్కు దాన్ని పట్టుకుని నువ్వు చెప్పింది తనకు అర్థమవకుండా తను చెప్పింది నీకు అర్థమవకుండా కియ్యా ముయ్యా అంటూ చైనా బస్ స్టాండ్ లోనే ఉంటావు.
అలాగనే తిరుగుతాను కానీ నీ వెనక మాత్రం తిరగనే. పోవే పిచ్చిదానా. I'm going to China.
అల్లాహు అక్బర్.
ఏంటయ్యా ఇది? ఎంత ధైర్యవంతుడు నువ్వు, రక్తం చూసి భయపడతావేంటి?
ఇటు చూడు అల్లుడు, ధైర్యం అనేది కోడి కోసేటప్పుడు చూడటం కాదు, రక్తానికి ఒక మర్యాద ఉంది కదా.
నీతో మాట్లాడగలనా? ఏ కాదురు, ఈ గుడిలో ఉల్లిపాయలు బాగా వెయ్యవయ్యా.
నీ చేతులతోనే నీ బాబాయ్ కొద్దిగా హెల్ప్ చేయొచ్చు కదా.
నమస్కారం నమస్కారం, రండి. అబీబు ఇదిగో.
మామయ్య చాలా సంతోషంగా ఉంది.
ఇతను నన్నేం అడగడు కదా.
మావయ్య, అన్నయ్య గారు ఒక లక్ష ఇచ్చారు, మీరు ఒకటిన్నర లక్ష ఇవ్వండి, మేము తీసుకోకుండా ఉంటామా ఏంటి?
సరేనయ్యా, నా వాటా లక్షన్నర వేసుకో. అంతేకాదు, ఆ శిలాఫలకంపై ముఖ్యంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే, నా ఫ్రెండ్ తో పాటు అభి అహ్మద్ అని నా పేరు పెద్దదిగా ఉండాలి.
మావయ్య, మీరు డబ్బిచ్చేది మీ గొప్ప కోసమే కదా.
అరే గొప్ప కోసం కదయ్యా, ఇంకా ఎన్నాళ్ళు బతుకుతావో చెప్పు. మా తర్వాత తరం చూసిన వాళ్ళంతా హిందూ ముస్లింలు ఎంత సౌఖ్యంగా ఉన్నారో తెలుసుకోవాలి కదా.
మనం వేరే వేరేని ఎవరు చెప్పారయ్యా? అక్బరు హిందూ తల్లి దగ్గర పాలు తాగాడు. కొంతమంది కొలుస్తున్నారే ముత్తురామలింగ దేవరు, ఆయన ముస్లిం తల్లి దగ్గర పాలు తాగాడు. అందరి రక్తం ఒకటేనయ్యా.
మామ మీరేం బాధపడకండి, తెలియక చెప్పేశాను. మనసు మంచిదైతే మనకు మతాలతో పనేముంది. అలాగే మావయ్య, మేమంతా వెళ్ళొస్తాం.
సంతోషం,
వెళ్ళొస్తాము.
జాగ్రత్త జాగ్రత్త.
నమస్తే అన్న.
నమస్కారం.
నీకెవరు చెప్పారా?
వెళ్ళు వెళ్ళు, లోనకి వెళ్ళు.
లోపలికి
తీసుకురాగానే ఇక్కడే పాడేస్తానే ఏంటి? లోనకి తీసుకువెళ్ళాక అమృతాంజనం కూడా దొరకదు. ఇక్కడే మనకు కావాల్సినవన్నీ నొక్కేయడమే.
అందులో పాత ప్యాంట్లో ఉన్నాయి.
అంటే నా గురించి ముందే తెలుసుకున్నాడా?
I sugar బాబా.
రండి అల్లుడు గారు.
చిన్న
చక్కెర చక్కెర అని పిలవకండి అల్లుడు, చక్రవర్తి అని మంచి పేరు ఉంది కదా, అదేంటి చక్ర బాబా అని? ఊర్లో నన్ను అందరూ షుగర్ పేషెంట్ అని అనుకుంటున్నారు.
మూర్తి వేరే యాడ్ చేయాలా? పోయా. అవును, లంగా నుంచి జాకెట్ కి అప్డేట్ అయినట్టున్నారు.
అదంతా వెళ్ళి నీ అక్కను అడుగు. తెగ వచ్చేసాడు.
అక్క.
నా తమ్ముడు.
అక్క ఎలా ఉన్నావు?
ఏంట్రా చిక్కిపోయావు? అసలు భోజనం చేయటం లేదా?
నేనా? సరే, అమ్మ ఎక్కడా?
వంటగదిలో ఉంది, చాలా కోపంగా ఉంది, వెళ్ళు.
ఓ ఓకే.
ఏంటయ్యా తెపాళా సౌండ్లు? ఆ సౌండ్లన్నీ చూస్తుంటే నా గుండె జల్లుమంటుంది. ఈ రోజు నా పని ఇంతేనేమో. ఓ దసరా బుల్లడా, ఇంటిలో ఇంత గలాటా జరుగుతుంటే నువ్వేమో జాకెట్కి ఊక్సులు చేతికుట్లు వేసుకుంటూ కూర్చున్నావేంటి?
ఎంతకింత మౌనం వహిస్తే అంతకంత బువ్వ దొరుకుతుంది తెలుసా?
అలాగైతే ఏ లోటు ఉండదు, నీకు అస్సలు లోటు ఉండదు.
అదిగో నీ కొడుకొచ్చాడు.
రానా?
రా కుమార్.
నాన్న.
ఏం నానా?
అమ్మ చైనాకు వెళ్ళొద్దంటుంది నాన్న.
నువ్వు ఇప్పుడే కదా వచ్చావు, స్నానం చేసి రెడీగుండు, అమ్మ నేను చూసుకుంటా కదా.
నా ముద్దుల నాన్న.
చూసుకుంటా కదా. అల్లుడు, నువ్వు ఇవాళ ఉండి తినే వెళ్తున్నావు, అందుకే మీ చెల్లి కోడి కూర వండుతుంది.
అంటే ఈ రోజు వదలరా?
ఎప్పుడు వదలను కదయ్యా.
వచ్చావా? రా, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. బాబు గారు ఊరు నుంచి వచ్చారు. మేక కూర కోడి కూర ఇరగదీసి మెక్కుతారు. నువ్వేదో ఒట్టి చేతులతో ఊపుకుంటూ రావద్దు. మంచి క్యారేజీ గిన్నెలో బాగా కుక్కి తీసుకురా, రాత్రికి ఇరగదీసేవచ్చు.
నీకు సిగ్గుగా లేదా?
అరవకు.
ఈడే అవడరా పొద్దున్నే కొట్టు ముందు పడుకున్నాడు. ఈ తాగుబోతే అదొక పెద్ద స్టైల్ ఒకటి. రే బాబాయ్ లెగు, తాపీగా తాగి పిల్లానికి భయపడి ఎక్కడొచ్చి పడుకోవడం. రోజంతా నీకు ఇదే పని. అసలే వ్యాపారం నా తల నడుస్తుంది, దానికి తోడు నువ్వు ఒకడివే.
అవును, వీడి పెద్ద బాంబే టైలర్. అమలాపాలు నయనతారకి జాకెట్లు కుట్టేస్తాడు, పెద్ద గొప్పోడు. ఇక్కడుండే నలుగురు సన్నాసులకి చొక్కాలు కుట్టే ఎంత బిల్డప్ ఎత్తున్నాడు. రే బాబు, ముందా చింపురు జుట్టు కొంచెం కొబ్బరి నూనె రాయరా, చూడడానికి భయం వేస్తుంది. రే ఓ టీ చెప్పు.
గొంతు కోసేస్తా. రోజు నీతో పెద్ద పోరైపోయింది, నీకేమైనా నోరు పడిపోయిందా ఏంటి? నెత్తి మీద జుట్టు పెంచమంటే పొట్ట పెంచుతున్నాడు.
పోరా. రే నా తింగర్ నా కొట్టు, మరీ నీచంగా కాకుండా కొంచెం బాగా ఇస్తావే, అలాగో టీ ఇవ్వు.
నా కొట్టుకొచ్చి నన్నే మాట్లాడతావా? నీకిచ్చే టీలో టికాషన్కు బదులుగా విషం కల్పిస్తా చూడు, చచ్చురుకుంటావు.
నువ్వు ఎలాగిస్తావో ఊళ్ళో అందరికీ తెలుసులే. ఏదో ఒక మాట నానో లేదో కిందేసి తొక్కినట్టు చించుకుంటావే.
అదంతే అంతే అన్నయ్యకు టీ
చచ్చావే నా చేతిలో. పో అవతలికి.
వీడు కూడా ఓసీగాడే అనుకుంటా, అందుకే మనకు సపోర్ట్ చేస్తున్నాడు. రే ఇదిగో ఇదిగో మావాడు వచ్చాడు.
ఏ తాగింది చాలు, లేవయ్యా.
రే టైలర్, రే టీ కొట్టు
బాగున్నా బావా?
హాయ్.
వచ్చాడు రా మా హీరో. ఇప్పుడు చూడండి, ఫుల్గా మందేసుకొచ్చిన తర్వాత మీ కొట్టు ముందు గందరగోళం చేసి అవసరమైతే కొట్టు లేపేస్తా.
ఏయ్, కాళ్ళలో వేసెక్కు, దిగో.
అయ్య బాబు, ఎప్పుడు లేని నువ్వు కూడా ఇలా అనేసేవేంటి?
ఏయ్, వేయొద్దంటున్నానా?
I understand, నువ్వేం చేసినా పక్క వీధిలోకి వెళ్ళే చెయ్యి, చెప్పుతో కొట్టినా పర్లేదు, ఇక్కడైతే నేను తట్టుకోలేను. పద పద పద.
ఎక్కి చావు.
రే మీరు సరైన మగోళ్ళైతేనే మందేసి వచ్చే వరకు కొట్లు తెరిచి ఉండండి రా.
వస్తాను.
నా చక్కని బాబు ఓ కథ వినరా, ఒక చిన్న ముద్దు ఇస్తే నీ తల్లి కావేశం, అలాగని ఇవ్వకుంటే నిద్దుర రాదు. ఏంటే ఇది? ఇంతకు ముందు ఏదైనా కొంచెం తినగానే నిద్రపోయేవాడు.
కొంచెం తాగునానా?
ఈ రోజేంటి పీకి దాకా మెక్కినా సరే గొడ్ల గుబులా మెలకుగానే ఉన్నాడు. నాన్నంటే అసలు లెక్కే లేదు. ఎరా పడుకోవా? ఇవ్వు ఇవ్వు, తీసుకో, తాగు.
తాగు బంగారం. వద్దా?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, పెదనాన్నింట్లో టీవీ చూడు, నా బంగారం కదా, వెళ్ళు. నా ఫీలింగ్స్ అన్నీ వీడి కరెక్ట్గా అర్థమైనాయి. ఎక్కడ ఏంటి?
ఏంటి ఏమిటి ఏం చేస్తున్నారు?
కొంచెం కొంచెం ఉండు, తప్పుకో. ఏంటి ఇక్కడ
ఏంటి మీరు? కాలు వదలండి, కాలు వదలండి.
ఫోను?
ఏం చేస్తున్నారు? ఎక్కడ పెట్టారు అసలు ఇంతకీ ఫోన్ మీరు?
చూసావా, ఎవడో పిచ్చనా కొడుకు బ్యాంకు లోను కావాలని నన్ను నిద్రపోనొకడుగా చంపుతున్నాడంతే.
ఏమయ్యా, ఎవరి దగ్గర ఓసిలో తాగొచ్చినట్టున్నావు? వాళ్లే వచ్చి తలుపు కొడుతున్నారు, వెళ్ళి తీయు.
ఊరికే పక్కిల్లు అనుకుని మన ఇంటి తలుపు కొట్టాడు అంతే డార్లింగ్. అదే
మీకే చెప్పేది, వెళ్ళి తలుపు తీయండి.
ఉండరా, వస్తున్నా. ఇలా చూడు, నేను వచ్చే వరకు పడుకోకు.
వెళ్ళవయ్యా.
మీ అమ్మా నాన్నల మీద ఒట్టుగా నేను వచ్చే వరకు నువ్వు పడుకోనని ఒట్టే చెప్పు.
ఇప్పుడు వెళ్తారా వెళ్ళరా? చంపేస్తాను, జాగ్రత్త.
కొట్టుకున్నా తిట్టుకున్నది మన ఇద్దరం చేసుకునే పని, నువ్వు పడుకోకు.
వెళ్ళండి, అదే నా నిద్ర చెడగొట్టారుగా. వెళ్ళండి,
వచ్చేస్తా వచ్చేస్తా ఇప్పుడు వచ్చేస్తాను. ఈడొకడు దొరికాడు.
వెళ్ళండి.
వస్తున్నా నాగరావు.
రావయ్యా రా.
ఏంట్రా ఈ టైంలో వచ్చి తలుపులు పగల కొడుతున్నావు?
అవును, పిండి దగ్గర ఏదో ఒట్టు తీసుకున్నట్టున్నావు.
విన్నాడా? నేను ఒట్టేయించుకుంటాను, ఓ చెంబుడు పాలు కల్పించుకుని తాగుతాను, నీకెందుకు పోరా.
ఏమయ్యా ఐదు వందలు తీసుకున్నావు కదా, హల్వా మల్లెపూలు కొనుక్కొని నువ్వు ఇంటికి వచ్చి పడుకుంటే డీటెయిల్స్ ఎవడిస్తాడు?
డీటెయిల్స్ అడిగే సమయం ఏంట్రా ఇది? తను చక్కని తల్లిదండ్రులకు ఒకే ఒక్క కూతురు. చాలా వెళ్ళు.
ఏయ్ అవును, ఏంటా శబ్దం?
మీ పిన్నెరా పడుకుంది.
ఓ అందుకే మందేకుండా పడుకోవా?
అయ్యో
నువ్వెందుకయ్యా ఏడుస్తున్నావు?
రే పాపి, ఒక్కడే ఉన్నాడు, ఆడుతూ ఆడుకుంటా ఇంకొకటి రెడీ చేద్దాం అనుకుంటే ఈలోగా వచ్చి డిస్టర్బ్ చేసావు. టకటకా తలుపు కొడుతున్నావు. Your educated. ఇక మీద ఏనుగులు తీసుకొచ్చి అరిపించినా తను లేవనే లేవదు. అయ్యో నా పని అయిపోయింది, నా సంతోషం.
సరే నువ్వు బాగా ఏడుస్తున్నావు, దీన్ని ఎలాగో తాగవు. సర్లే నేను చూసుకుంటాను.
మిల్లరా, డీటెయిల్సే కదా అడిగావు. ఇది ఎప్పుడు ఇలాగ నిద్రపోతూనే ఉంటుంది. మా పెళ్లి పీటల మీద కూడా ఇలాగే నిద్రపోయింది.
ఆహా,
నాకు వచ్చే కోడల గురించి చెప్పాలంటే తన గురించి ఒకరోజు చెప్తే చాలు, చెప్తూనే ఉండాలి. రా రా.
అయ్యో అయ్యో. ఏమయ్యా రాత్రి నుంచి తాగుతున్నావు, కోటతో మొదలై ఫుల్ దాకా వెళ్ళింది, తెల్లారిపోయి అందరూ పనులకు వెళ్తున్నారు, ఇంకెప్పుడు చెప్తావయ్యా?
ఏం చెప్పాలి? ఇప్పుడు మందు కొట్టేటప్పుడు కళ్ళు మూసుకుని ఎందుకు తాగుతారో తెలుసా?
అయ్యో విసిగిస్తున్నాడే.
మంచినీళ్ళు తాగేటప్పుడు పైకి చూసి ఆకాశాన్ని దండం పెడతాం, భోంచేసేటప్పుడు వంగి భూమికి నమస్కారం చేస్తాం. కానీ మందు కొట్టేటప్పుడు కళ్ళు మూసుకునేది ఎందుకంటే నువ్వు శాశ్వతంగా కన్ను మూయబోతున్నావు, దానికి సింబాలిక్ అన్నమాట.
ఏమయ్యా నా పిల్ల గురించి చెప్పమంటే దేని దేని గురించి చెప్తున్నావు?
ఎందుకు యాంగ్రీ బర్డ్లు అవుతావు చెప్పమంటావా? కవిత రేంజ్లో చెప్పనా? వర్షంలో ఓ ఇరవై కేజీలు, మేఘాల్లో ఓ నలభై కేజీలు, ఇంద్రధనుసు రెయిన్బోలో ఓ పదిహేను కేజీలు, నక్షత్రాల్లో ఓ పది పుట్లు, వెన్నెల్లో ఒక ఏడు టన్నులు.
చూడ్రా. అయ్యయ్యో,
ఇదంతా ఒక పెద్ద బాయిలర్లో కరిగించి ఓ నలభై ఐదు కేజీల్లో ఓ అందమైన బొమ్మను చేసి మంచి కథతో రాజమౌళి చూపిస్తే ఎలా ఉంటుంది? వెన్నెలవే వెన్నెలవే తన నన్ను వెళ్ళ వెళ్ళ వెళ్ళే.
అరవకు, దిగు.
ఏ అయ్యయ్యో,
ఆ అమ్మాయి ఇంటి బార్డర్కి వచ్చేసాం, ఇక్కడి నుంచి నెట్టుకుంటూ వెళ్దాం.
తెలుసులే పాకిస్తాన్ బార్డర్. రే బాబు, దాని బాబు మనల్ని చూసి కసకస కసకస అని కత్తితో నరికేసాడంటే,
హే, వాళ్ళ నాన్న మాస్టర్ అని నువ్వే కదా చెప్పావు, మరెందుకు నరుకుతాడు?
ఓయ్ వాళ్ళ నాన్న మాస్టర్ అయితే నరకూడదా? ఓయ్ ఏంటయ్యా నీ ప్రేమకు కన్ను ముక్కు చెవులు ఏమి ఉండవా ఏంటి? ఒకటి చేద్దామా? వన్ మినిట్.
ఏంటి
ఇంటర్నేషనల్ లెవెల్లో ఇలాగే డిసైడ్ చేస్తారు.
జోబులు చేపెట్టా?
సీ the coin first. బొమ్మ పడిందంటే నువ్వు మాత్రం వెళ్ళి చూడు, బోకు పడిందంటే రేపు వచ్చి చూద్దాం. ఓకే?
ఇక్కడి నుంచి ఊరికి ఒంటరిగా నడుచుకుని వెళ్ళాలి, పర్వాలేదా?
సింగిల్గా నేను మూడు శ్మశానాలు ఉన్నాయి, తొమ్మిది చింత చెట్లు, ఇరవై మంది బుడబొక్కలోళ్ళు ఉన్నారు.
లేక నేనా? ఆ భయం ఉంది కదా, రా.
నిన్ను వీడని నీడను నేనే. రే కుమార, ఎవడైనా బండి స్టార్ట్ చేస్తే తోలుకుంటూ వెళ్తాడు, నువ్వే స్టార్ట్ చేసి కూడా నడిపిస్తున్నావు.
ఏంటయ్యా,
ఇది నీకేమన్నా బాగుందా?
ఏదైనా ప్రాబ్లం వస్తే టక్కున ఎస్కేప్ అవ్వచ్చు, అందుకే.
ఏంటి ఎస్కేప్ అయ్యేది? ఈ టైంలో దెయ్యాలు రెస్ట్ తీసుకుంటారు, నువ్వు మాత్రం అలారం పెట్టుకుని మరీ వచ్చేసావు. ఆ పిల్ల ఏ షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఏ మార్కెట్కి వెళ్ళేటప్పుడు లవ్ చేయి, ఇలా నన్ను చంపొద్దు.
ఇలా చూడు, నాకు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడే చూస్తాను. ఇలా చూడు, ఎవరైనా వచ్చారంటే సైలెంట్గా సౌండ్ ఇవ్వు, సరేనా?
సైలెంట్గా సౌండ్ ఇవ్వడం ఎలాగయ్యా?
ఎందుకయ్యా అరుస్తున్నావు?
ఈ సందులో పెద్ద పెద్ద దయ్యాలు తిరుగుతున్నట్టుంది. ఆ దయ్యాల చేతిలో మల్లె పువ్వుల వాసన వస్తుంది నాకు.
ఏమంటున్నావు? ఏ మెటల్, నీ దగ్గరే ఉన్నాయి మల్లెపూలు.
అవునవును, ఏదేది ఎక్కడుందో కూడా నాకు తెలియడం లేదే.
చంపుతున్నాడే
దెయ్యాలు దయచేసి రావద్దు, నేను నా పెళ్ళానికి ఒక్కగానొక్క మొగుణ్ణి. ఈ ఊర్లో ప్రతి ఇంట్లోనూ గొడ్డళ్ళు కత్తుళ్ళు ఉంటాయంట. బస్టాండ్లో పట్టపగలు పొడిస్తేనే ఎవరికి తెలియడం లేదు, అర్ధరాత్రి పొడిస్తే నా పెళ్ళానికి ఎలా తెలుస్తుంది? ఇలా ఊరకుక్కల్లా మొరుగుతువే నాకు మంచిది అనుకుంటా. రే పిచ్చనా కొడకలారా, ఒంటి గంట దాకా సీరియల్ చూస్తుంటే ఇంకా సినిమా థియేటర్లో ఎవడుంటాడు రా? అయ్యో.
కుమార్, తప్పురా.
రే my son Kumara, don't take more time.
ఎందుకయ్యా అరుస్తున్నావు? వస్తున్నాను. అయ్యో,
ఎందుకయ్యా గోడ దూకి పరిగెడతావు? నన్ను తీసుకొచ్చిందే మా చిన్నాన్న పెద్ద మగోడని చెప్పావా?
నువ్వు నీ తిక్కల వాటం. ఆ ఇంట్లో కుక్కుందన్న విషయం చెప్పలేదే నాకు.
ఏంటి కుక్క?
బెండకాయలు కొయ్యమంటే చెట్టు నరుకుతున్నట్టు నరుకుతున్నారు.
నీకు నోరు చాలా ఎక్కువే. ఏదో సహాయం చేస్తున్నాను కదా, ఇది
ధైర్యంగా కట్ చేయమ్మా.
ఇలా చూడు నాన్న, నువ్వు పక్క ఊరికి వెళ్తేనే ఆరు మాసాలకు ఒక్కసారి వస్తావు. ఇప్పుడేమో నువ్వు చైనా వెళ్తున్నావు, ఎప్పుడొస్తావు నాన్న?
అమ్మా, చైనాలో ఫ్లైట్ ఎక్కితే ఐదే ఐదు గంటలు. నీకు చూడాలనిపిస్తే వెంటనే బయలుదేరతాను.
రే కుమార్, నువ్వు చైనాలో పనికెళ్తున్నావు కదా, అక్కడ ఎవరైనా చట్టి ముక్కుదాన్ని తీసుకొస్తావని అమ్మ భయపడుతుంది.
అక్క నోర్ముయే. అమ్మా, అక్క మాటలు పట్టించుకోకు. నీ కోడలు ఈ ఇంటి నుంచి సరిగ్గా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది.
అల్లుడు, నువ్వు అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నట్లేదు, ఆల్రెడీ చూసావు.
ఏ షుగరు, నోర్ముయ్యా, మంటల్లో పెట్రోల్ వేస్తున్నావు.
రే నాన్న, ఎక్కడికి వెళ్తున్నావురా? మీరేమి మాట్లాడు.
అమ్మా వచ్చేస్తానమ్మా.
నీ తమ్ముడికి ఏం తెలియదు పాపం.
ఆ ప్రాబ్లం తర్వాత ఆ పోలీసుడు ఏమైనా చెప్పాడా?
మావా, నీ దెబ్బకి వాడు అలాగనే వణికిపోయాడు తెలుసా. వాడు మన దారికి అసలు రానే రాడు.
వాళ్ళని తక్కువ అంచనా మీకు. డబ్బు కోసం ఎలాంటి పని చేయడానికైనా వెనకాడరు వాళ్ళు. నువ్వు ఒంటరిగా వాళ్ళకు, సరేనా?
అలాగే నేను పాస్పోర్ట్ తీసుకుని చైనాకో జపాన్కో వెళ్ళిపోతాను.
ఈ ఊర్లో నువ్వు చింపింది చాలు, ఆ ఊరికెళ్ళి చింపాసలేదులే.
ఏమ్మా, తను విదేశాలకు వెళ్ళి సంపాదించుకొస్తాడు.
చెప్పండి నాన్న, ఆ ఊర్లో పొద్దుటే మందు కొట్లు తెరిచేస్తారట, అందుకే ఆ ఊరికి వెళ్ళడానికి సంబరపడిపోతున్నాడు.
నిన్ను
అరే ఏంటమ్మా పిల్లోడు వెళ్ళేటప్పుడు అలా ఉంటే
మూసుకునేలు.
అమ్మ ఎప్పుడు ఇంతే కదయ్యా.
ఇలా చూడు, మా అబ్బాయి ఇంట్లో తెల్లారిన దగ్గర నుంచి చీకటి పడే వరకు నేను లేకుండా ఏది జరగదు.
చూడు బాబాయ్, నువ్వు అనవసరంగా కలగ చేసుకుని అంత పాడు చేయకు. మళ్ళీ పోయిన సంవత్సరం లాగా అంతా వరదొచ్చి నాశనం అయినా అవుతుంది.
ఇటువంటి అవమానాన్ని తట్టుకునే శక్తిని నాకివ్వి భగవంతుడా, నాకివ్వి భగవంతుడా.
ఉంటారా
బాబాయ్? రావయ్యా.
ఏంటి నువ్వు నా స్పోర్ట్స్ లో నెంబర్ వన్ అవనవ్వా? ఉండు, రెండు గోల్లేసి వస్తాను.
అన్నా, ఇతనికి ఆట ఏంటో కూడా తెలీదు. ఊరికనే మా ప్రాణాలు తీస్తున్నాడు అన్నా, తీసుకెళ్ళన్నా పో.
తప్పుకోరా అర టికెట్. ఏంట్రా అన్నా?
పోవయ్యా.
కొట్టావు కదా, ఉండ్రా నా పెళ్ళాంతో చెప్పి అప్పుడు వస్తాను.
బండికయ్యా.
What reason? ఇంతకు ముందంటే సైట్ కొడుతున్నావు, నన్ను ఎక్కించుకు తిరిగావు. ఇప్పుడు నిశ్చితార్థం అయిపోయింది కదా, మళ్ళీ నేనెందుకు? Go man.
ఏయ్, అప్పుడప్పుడు హత్యలు జరుగుతున్నాయి, స్వామిని ఎవరు చంపారో కనిపెట్టద్దా?
ఇలా చూడు, దానికి పోలీసులు ఉన్నారు, సిబిఐ ఉంది, సిపిసిఐడి ఉంది. నువ్వు అనవసరంగా తల దూర్చి బోల్లో పడ్డ ఎలకలా అవ్వద్దు, బీ కేర్ఫుల్.
నేను ఎలకనా? ముందు నాకు గురి పెట్టారు, తప్పించుకున్నాను. తర్వాత ఒక్కరోజు బంధువు అంటూ వచ్చిన స్వామిని వేసేశారు. తర్వాత బాబాయ్ అని నీతోనే క్లోజ్ గా ఉంటున్నాను.
నెక్స్ట్ నువ్వే.
ఒక్కటి మాత్రం తెలుసుకో my son, నా ప్రాణం ఎప్పుడు పోద్దో నా పెళ్ళానికి తెలుసు, నా పెళ్ళాం ప్రాణం ఎప్పుడు పోద్దో నా పెళ్ళానికే తెలుసు. నువ్వేం కంగారు పడకుండా నీ పని చూసుకో.
చూడు బాబాయ్, ప్రాబ్లం వస్తే నా దగ్గరికి రావద్దు, వెళ్ళండి.
ఎందుకమ్మా నన్ను ఇలా చంపుతావు? నేనేదో వైన్ షాప్ దగ్గరికి లేకపోతే రానంటానా? సరే బండి తీ, వెళ్ళేదారిలో ఓసారి ఆపు, వదలవు కదా. ఒకవేళ నన్ను గాని నరికితే కత్తే ఏడుస్తుంది.
శంకరన్నా, శంకరన్నా.
ఎవరో కనిపించట్లేదు.
ఆ అయ్యగారు కొడుకా, లోపలికి వెళ్ళమ్మా. ఏంటి విశేషం?
ఏం లేదు, స్వామిని చంపేశారు, దాని గురించి మీతో మాట్లాడదామని.
ఊళ్ళో రౌడీసం చేసేవాడు, ఊర్ని దోచుకునేవాడు, పేదవాళ్ళని కూడా హింసించేవాడికి మంచి చావు ఎలా వస్తుంది? కుక్క చావే చేస్తాడు. ఆ విషయం గురించి నన్ను అడగండి.
లేదన్నా, స్వామి చాలా తప్పులు చేశారు. ఈ మధ్యకాలంలో మీ చేతిని నరకడమే పెద్ద తప్పు. సో మీరు ప్రతీకారంగా,
తమ్ముడు, ఇలా చూడు, పత్రిక వెళ్ళేకరి కత్తి పెడితే ఆంధ్రాలో ఒక్కడు కూడా రాజ్యం చేయలేడు. ఈ దేశాన్ని బాగుపరచడానికి కలమే ఉపయోగిస్తున్నాం. ఆ విషయం నన్నెందుకు అడుగుతున్నారు?
మీకు తెలీదా, ఇప్పుడు నాన్న మీద నింద వేస్తున్నారు.
తమ్ముడు తమ్ముడు అయ్యగారి గురించి మీకు తెలుసో లేదో మాకు బాగా తెలుసు. ఆయన అలాంటి వారు కారు. ఆయన మంచివారు, నిజాయితీపరుడు. ఆయనకి ఏం కాదు, మీరు వెళ్ళండి.
అన్నన్న విలేకరన్న, ఏదో మీ చెయ్యి కాబట్టి మీరు పెద్దగా పట్టించుకోరు. మీకు బంధువులు ఉంటారు, వాళ్ళకి చుట్టాలు ఉంటారు. వాళ్ళలో ఎవరన్నా నరికేస్తే మీరేం చేస్తారు?
తమ్ముడు, క్వార్టర్ కటింగ్ కోసం మిమ్మల్ని రకరకాలుగా తిక్కమక్క పెడతారు. అవన్నీ పట్టించుకోకండి, వెళ్ళండి.
ఇదేంటిది ఇతను నేనేదో దోలెక్కి మాట్లాడినట్టు వెళ్ళిపోతున్నాడు. ఇలా చూడు, ఇటువంటి విలేకరులు నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకొకటి, నేను చాలా కేసులు చూశాను. ఈడు కాదు కదా, ఈ ఊళ్ళో ఎవరో నన్ను అనడం సరిపారు.
పోరా.
అదే మాటరా.